పదిసార్లు చూడటానికి ఈ సినిమా ఆడియన్స్ని అలా పదిసార్లు రప్పించుకునేసి మ్యాటర్ లేదు. పదిహేను సార్లు సాంగ్లు ప్లస్ సీక్వెన్స్లు ఇవి కూడా అలా నరేషను ఫస్ట్ హాఫ్ అంతా అలా వెళ్తూ ఉంటుంది. సెకండ్ హాఫ్ వచ్చినాక కొన్ని క్యారెక్టర్లు అమితాబ్ బచ్చను, కమల్ హాసను ఇంతమంది ఉన్నారు అని ఒక ఎక్స్పెక్టేషన్ తోటి ఒక దీంతో రావడం తప్పితే రెండోసారి మళ్ళీ ఆ సినిమా చూద్దాం అంటానికి రారు. అది ఏమీ లేదు. రెండోసారి ప్రజల్ని అంటే ప్రజల్ని ఆకట్టుకుని అలా కట్టి పడేసిన సన్నివేశాలు లేవు. విషయం ఉందంతే, టెక్నాలజీ ఉంది. టెక్నాలజీ కోసం మళ్ళీ రిపీట్ రారు ఎప్పుడు కూడా. అంటే ఆ సన్నివేశాలు గుండెలు పట్టుకు హత్తుకునే సన్నివేశాలు, ఆ డ్రామా సిచ్యువేషన్స్ ఉంటేనే వాళ్ళని మళ్ళీ మళ్ళీ తెప్పిస్తాయి. అది దీంట్లో లేవు. అందుకని నేను ఆ రోజే రివ్యూ అప్పుడు పిక్చర్ బాగుంది, ఫస్ట్ ఓపెనింగ్స్ బాగుంటాయి, సామాన్యుడికి అర్థమయ్యే సినిమా కాదు, సైన్స్ ఫిక్షను సామాన్యుడికి అర్థమవుతుంది. సామాన్యుడికి ఆ చక్కటి విషయం విషయం అయితే బ్యూటిఫుల్ మ్యాటర్ తీసుకున్నాడు. దాన్ని హ్యాండిల్ చేయటంలో సైంటిఫిక్ ఫిక్షన్ కలపటం, దాంతో కొంచెం సామాన్య ప్రేక్షకుడిని అలా గుండెలు హత్తుకునేలా లేదు. అందువల్ల రిపీట్ లేదు. అందుకని రిపీట్ లేదు కనుక అది ఆగిపోతుంది కలెక్షన్స్, అంత అంత వెళ్ళదు. బాహుబలి వెళ్ళినట్టు కాకపోతే మన మనదే మన రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాల్లో కన్నా అది ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో బాగా ఆడుతుంది. ఎందుకంటే వాళ్ళకి మహాభారతం ఎంతో వాళ్ళకి తెలియదు, వాళ్ళ క్యారెక్టర్స్ గారు చూస్తారు. మనకు వచ్చేటప్పటికి అశ్వత్థామ, కర్ణుడు, అర్జునుడు ఈ పేర్లు ఇదేంటి ఇట్లా ఉంది, అది ఎట్లా అట్లా ఆ చర్చ మన మన దేశంలోనూ మన రాష్ట్రంలో వస్తాయి. కానీ వేరే విదేశాల్లో అది రాదు కదా, వాళ్ళకు క్యారెక్టర్ కానీ చూస్తారు. సో అక్కడ ఇంకా బాగుంటుంది మనకన్నా కూడా.
మంచు విష్ణు గారిది కన్నప్ప నుంచి ఒక ట్రైలర్ వచ్చింది. సో భారీ బడ్జెట్తో పాన్ ఇండియా మూవీగా తెరకెక్కిస్తున్నారు కదా సార్. సో లాస్ట్ మూవీ చూసుకుంటే చిన్న ఫ్లాప్ అయింది.
అవును,
సో ఎలా ఉండబోతుంది అసలు ఇంత బడ్జెట్ పెట్టి?
సబ్జెక్టు కష్టపడి చేస్తున్నాడు అమ్మా, కష్టపడి దానికి ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఎక్కడ ఏ విషయంలోనూ జా ప్రతి విషయంలో జాగ్రత్త పడుతూ చేస్తున్నాడు. కష్టే ఫలి. ఇప్పుడు పోయిన సినిమా ఏమైంది, నిన్నటి సినిమా ఏమైంది, మొన్నటి సినిమా అంతకుముందు పెద్ద హిట్ అయింది, ఈ తర్వాత ఇవన్నీ లెక్కలు కావు. ఈ భక్త ఈ కన్నప్ప అనేది భక్త కన్నప్ప కాదు, భక్త కన్నప్ప కథ వేరు, పేరు కన్నప్ప హీరో పాత్ర పేరు. అంతేగాని భక్త కన్నప్ప కృష్ణరాజు గారు భక్త కన్నప్పతో పోల్చుకోకూడదు, పోల్చకూడదు కూడా. ఇది కన్నప్ప పాత్ర పేరు కన్నప్ప కనుక కష్టపడి తీస్తున్నాడు, స్టడీ చేసి ప్రతి దానిలోనూ ఒక అధ్యయనం చేసి చేస్తున్నాడు. Wish him best luck, best of luck.
Okay, అంటే చాలామంది అంటున్నారు ఈ ట్రోల్స్ వల్ల మళ్ళీ అతనికి ఎఫెక్ట్ అయింది అంటే లాస్ట్ మూవీ కూడా ట్రోల్స్ వల్లే హిట్ అవ్వలేదు అని చెప్పేసి కూడా టాక్.
లేదు, లాస్ట్ మూవీ ట్రోల్స్ వల్ల కొంత పర్సంటేజ్ ఉండొచ్చు, కానీ ట్రోల్స్ ఎప్పుడంటే అమ్మా సినిమా బాగాలేకపోతే ట్రోల్స్కి విలువ వస్తుంది. సినిమా బాగుంటే ట్రోల్స్ ఎవడు కేర్ చేయడు. నీకు గుర్తుపెట్టుకో, అల్లు అర్జున్ది డీజే ఎంత ట్రోల్స్ చేశారు, సినిమా బాగుంది, ఏమని సూపర్ హిట్ అయింది. ట్రోల్స్కి విలువ ఎప్పుడంటే సినిమాలో విషయం లేకపోతే.
సినిమా బాగుంటే ఎంత ట్రోల్స్ చేసినా.
ఏ ఎంత ట్రోల్ చేసినా ఈ లెక్కలోకి రావు. సినిమా బాగా లేకపోతే ట్రోల్స్కి హైలైట్ అయిపోతాయి, ఇంకా ఓ ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతాయి. ఆ సినిమా బాగుండాలి. జనాల్లో ఏంటంటే బాగా తీసినా పాత కథ అనిపించింది, పాత కథ చూసిన కథే అనిపించింది, ఇరవై ఏళ్ల క్రితం తీసిన సినిమా కథలాగా అనిపించింది. అందువల్ల ప్రజల్లో అది ఆ ఇంపాక్ట్ రాలా. ఇప్పుడు కన్నప్ప అట్లా కాదు కదా, కన్నప్ప ఒక టెక్నికల్గా తీస్తున్నాడు, బ్రహ్మణ తీస్తున్నాడు. So let us hope for the best. పోయిన సినిమా ఏమైంది, ఈ సినిమా ఏమైంది అని ఆలోచించకల్లా హిట్ కొడతాడు. ఎందుకంటే నా కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు, కష్టే ఫలి అన్నారు. కష్టపడుతున్నాడు పిల్లాడు, మొత్తం చాలా ఖర్చు పెడుతున్నాడు, సక్సెస్ అవ్వాలి, మంచి పేరు రావాలని కోరుతుంది.